బ్రేకింగ్ అందుతోంది. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. లడ్డూ కేసులో సిట్ విచారణను నిలిపివేసింది. ఈ నెల 3 వరకు విచారణకు బ్రేక్ ఇస్తున్నట్టుగా డీజీపీ ప్రకటించారు. కోర్టులో విచారణ నేపథ్యంలో సిట్ విచారణకు విరామం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సుప్రీం తీర్పు ఆధారంగా ముందుకెళ్లాలన్న నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది ప్రభుత్వం.
కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది, కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి చేయడం జరిగింది. వాళ్ళు గత 2 రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి, శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి, ఎక్కడ జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆ దర్యాప్తు ఆపడం జరిగింది. So what I want to you is when the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు 3వ తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. What I told you, I already clearly told you. What I can tell you.
ఇది డీజీపీ ద్వారకా తిరుమలరావు చెప్పిన మాట. గత 2 రోజులు ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది సిట్టు విచారించింది. కాకపోతే ఇప్పుడు సర్వోన్నత న్యాయస్థానంలో ప్రస్తుతానికి కేసు నడుస్తూ ఉంది కాబట్టి థర్డ్న దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఫర్దర్ వాదనలు ఉన్నాయి కాబట్టి అది అయిన తర్వాత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చే తీర్పు ఆధారంగా తర్వాత కార్యాచరణ ఉంటుంది అని చెప్పి డీజీపీ చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి సిట్ ఈ 2-3 రోజులు స్తబ్దుగా ఉండబోతుందన్న విషయం మనకి అర్థమవుతోంది. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. లడ్డూ కేసులో సిట్ విచారణను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ నెల 3 వరకు ఈ విచారణకు బ్రేక్ ఇస్తున్నట్టుగా డీజీపీ తిరుమల పర్యటన సందర్భంగా ప్రకటించారు. కోర్టులో విచారణ నేపథ్యంలో సిట్టు విచారణకు విరామం ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సుప్రీం తీర్పు ఆధారంగా ఏం చేయాలి అన్నదానిపై ముందుకు వెళ్లే ఆలోచన చేస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. తిరుమల లడ్డూ కేసులో సుప్రీంలో విచారణ కొనసాగుతోంది. దీనిపై స్వతంత్ర దర్యాప్తు సంస్థ చేత విచారణ జరిపించాలని వైవి సుబ్బారెడ్డి తరపు లాయర్లు వాదించారు. దీనిపై అభిప్రాయం చెప్పాలని కేంద్రాన్ని ఇప్పటికే కోర్టు కోరింది. గురువారం మధ్యాహ్నం దీనిపై విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలో సిట్ విచారణను తాత్కాలికంగా వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. వాస్తవానికి దర్యాప్తు ఆపాలని కోర్టు ఎక్కడా చెప్పలేదు. కానీ ప్రభుత్వం తరపు లాయర్ల సూచన మేరకు సిట్ విచారణ 3వ తేదీ వరకు నిలిపివేస్తున్నట్టుగా డీజీపీ స్పష్టం చేశారు.
కేసు యొక్క తీవ్రతను బట్టి SIT అనేది ఫామ్ చేయడం జరిగింది, కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి చేయడం జరిగింది. వాళ్ళు గత 2 రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి, శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి, ఎక్కడ జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆ దర్యాప్తు ఆపడం జరిగింది. So what I want to you is when the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు 3వ తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. What I told you, I already clearly told you. What I can tell you.
So DGP మాటల్ని మళ్ళీ విన్నాము. సో దీనికి సంబంధించి ఫర్దర్ మరింత ఇన్ఫర్మేషన్ అందించేందుకు మా ప్రతినిధి రాజు ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రాజు, ఓకే, చాలా ఒక్క ముక్కలో చెప్పేశారు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడకూడదు కూడా. సో ప్రస్తుతానికి సర్వోన్నత న్యాయస్థానంలో ఉంది కాబట్టి 3వ తారీఖు దాకా చూసి ఆ తర్వాత కోర్టు గైడెన్స్ని బట్టి మేము ముందుకెళ్తామని చెప్పి చెప్తున్నారు. సో ఫర్దర్గా ఇంకా ఏమైనా మాట్లాడారు ఆఫ్ the camera కానీ, లేకపోతే ఎందుకు ఆపారు? కోర్టు ఏమి ఎక్కడ సిట్ విచారణను ఆపమని కూడా ఏమి డైరెక్షన్స్ ఇచ్చినట్టు లేదు మొన్న, బట్ అయినా కూడా ఎందుకు ఈ కాల్ తీసుకున్నారు?
ఖచ్చితంగా ధర్మాసనం అయితే ఎలాంటి ఆర్డర్ ఇప్పటి వరకు కూడా అధికారికంగా ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ఆపాలన్న సంకేతం అయితే ఇచ్చినట్టుగా ఉంది. ఇది మాకు అంటే టీటీడీకి సంబంధించినటువంటి ప్రభుత్వ తరఫున వాదనలు వినిపిస్తున్నటువంటి అడ్వకేట్ కి చెప్పింది కాబట్టి ఆ లాయర్ ఇచ్చినటువంటి సూచనల మేరకే 3వ తారీఖు వరకు కూడా ధర్మాసనం ఆదేశాల మేరకే కోర్టు ఇచ్చింది కాబట్టి దర్యాప్తును లేదంటే సిట్ ఎంక్వైరీని తాత్కాలికంగా 3వ తారీఖు వరకు నిలిపివేస్తున్నట్టుగా చాలా స్పష్టంగానే డీజీపీ ద్వారకా తిరుమలరావు చెప్పాడు. అయితే నిష్పక్షపాతంగానే ఈ కేసు దర్యాప్తు కొనసాగుతుంది, ఇందులో ఏ అనుమానం అక్కర్లేదు, భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం, తమకు కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఇందుకు సంబంధించి ఐజీ స్థాయి అధికారుల నేతృత్వంలో సిట్ని ఏర్పాటు చేశాం కాబట్టి ఖచ్చితంగా నిష్పక్షపాతంగానే ఈ కేసు విచారణ కొనసాగుతుందని చాలా స్పష్టంగా చెప్పారు. పూర్తిగా వివరాల్లోకి వెళ్ళకపోయినా ఇది సుప్రీంకోర్టు
వివరాల్లోకి వెళ్ళకపోయినా ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తమకు అధికారికంగా ఆదేశాలు రాకపోయినా అడ్వకేట్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారమే 3వ తారీఖు వరకు కూడా దర్యాప్తును నిలిపివేస్తున్నట్టుగా చెప్పారు. అయితే ఎక్కడా సిట్ని రద్దు చేసినట్టుగానే ఎంక్వైరీని పూర్తిగా నిలిపివేస్తాము, ఇంక సిట్ ఎంక్వైరీ జరగదని అన్న విషయం మాత్రం స్పష్టం చేయకపోయినా తాత్కాలికంగా 3వ తారీఖు వరకు కోర్టు చెప్పింది కాబట్టి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నట్టుగా చాలా స్పష్టంగానే డీజీపీ ద్వారకా తిరుమలరావు మీడియా కాన్ఫరెన్స్లో చెప్పారు. మరి ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరగబోతోంది అన్న దానిపై మాత్రం స్పందిస్తూనే ఎవరికి అనుమానం అక్కర్లేదు, అన్ని రకాల నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసేందుకు అన్ని సబ్జెక్ట్స్ను సిట్ టచ్ చేస్తుంది. ఇప్పటికే ప్రాథమికంగా తిరుమలలో నెయ్యి సరఫరా ఏ విధంగా కొనసాగింది, దాన్ని ఏ విధంగా వినియోగించారు, ఎట్లా వినియోగించారు, అసలు వినియోగించిన నేపథ్యంలో ఎట్లా కల్తీని గుర్తించారు, అసలు ల్యాబొరేటరీ సిస్టమ్ ఏంటి, ఇలాంటి ప్రశ్నలు ఇప్పటికే ప్రాథమిక దర్యాప్తు గ్రౌండ్లోకి వెళ్ళి సిట్ ఇప్పుడే ఎంక్వైరీ చేస్తుంది కాబట్టి భవిష్యత్తులో ఏ రకమైన ఎంక్వైరీ చేయాలన్న దానిపై 3వ తారీఖు తర్వాత ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. డీజీపీ ద్వారకా తిరుమలరావుతో కూడా కొద్దిసేపటి క్రితము సిట్ హెడ్గా ఉన్నటువంటి త్రిపాఠితో పాటు సభ్యులంతా కూడా మీట్ అయ్యారు. ఈ 3 రోజుల పాటు తాము చేసినటువంటి వర్క్ పైన డీజీపీకి పూర్తిగా వివరించారు. దాని పట్ల ఆయన కొద్దిగా సూచనలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. నిన్న ధర్మాసనం చేసిన కామెంట్స్ తర్వాత ఏ రకంగా దూకుడు తగ్గించాలన్న దానిపై ఇప్పటికే ఒక డైరెక్షన్ ఇచ్చినట్టుగా తెలుస్తున్న నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశంలో కూడా అదే విషయాన్ని ద్వారకా తిరుమలరావు స్పష్టం చేశారు. కేసు దర్యాప్తుకు సంబంధించి ఇప్పటి వరకు కూడా 3వ తారీఖు వరకు నిలిపివేస్తున్నట్టుగా ఇది తాత్కాలికమైన చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మరి చూడాలి, 3వ తారీఖు తర్వాత లడ్డు కల్తీకి సంబంధించినటువంటి నెయ్యి పైన మరింత దర్యాప్తు కొనసాగే అవకాశం ఉన్నట్టుగానే మనకు ద్వారకా తిరుమలరావు మాటలను బట్టి అర్థమవుతుంది.
ఆల్ రైట్ రాజు, అది పరిస్థితి. సో ఎనీవేస్ రేపు హాలిడే ఉంది, ఎల్లుండి విచారణ ఉంది కోర్టులో. అండ్ సిట్ 3 days plan తోటే తిరుమల వచ్చింది. సో 3 days enquiry ఇవాళతో అయిపోయింది ఆల్మోస్ట్. సో ఈ నేపథ్యంలో సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి కూడా అక్కడికి వచ్చిన డీజీపీని కలిశారు. డీజీపీ వెళ్ళిన కారణం వేరు, డీజీపీ బ్రహ్మోత్సవాల సందర్భంగా భద్రతా ఏర్పాట్లు ఇతరత్ర అవన్నీ ఒకసారి పర్యవేక్షించడానికి వెళ్ళారు. ఈ నేపథ్యంలో సర్వశ్రేష్ఠ త్రిపాఠి డీజీపీని కలిశారు. సో ఈ 2-3 రోజుల్లో జరిగిన ప్రొసీజర్ అంతా ఆయనకు చెప్పినట్టుగా తెలుస్తోంది. బట్ ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు నడుస్తోంది కాబట్టి థర్డ్న ఫర్దర్ హీరింగ్ ఉంది కాబట్టి ఈ 2 days కాస్త గ్యాప్ ఇస్తే బెటరు. థర్డ్న విచారణ తర్వాత ఏం డెసిషన్ వస్తుందో చూసి దాన్ని బట్టి ముందుకు వెళదామన్న ఆలోచనలో ప్రస్తుతం ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి తాత్కాలికంగా సిట్ ఇక నుంచి ఈరోజు రేపు ఎల్లుండి ఏమీ చేయకుండా స్తబ్దుగా ఉండమని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇంతకు మించి ఏమీ చెప్పకూడదు, ఎందుకంటే సర్వోన్నత న్యాయస్థానంలో కేసు నడుస్తుంది కాబట్టి ఫర్దర్గా ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదు, అర్థం చేసుకోండి అని చెప్పి డీజీపీ ద్వారకా తిరుమలరావు చేసిన ప్రకటనను విన్నాము. తిరుమల లడ్డూ కేసుపై ఓ పక్క సుప్రీంలో విచారణ కొనసాగుతోంది. నిన్న గంటకు పైగా వాదనలు జరిగాయి, ఆ విషయం అంతా కూడా చూశాము. సో అది మళ్ళీ 3వ తారీఖు వాయిదా పడిన విషయం కూడా తెలిసిందే, అక్టోబర్ 3వ తారీఖు. సో దీనిపై స్వతంత్ర దర్యాప్తు సంస్థ చేత విచారణ జరిపించాలని వైవి సుబ్బారెడ్డి, మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి తరపు లాయర్లు వాదించారు. దీనిపై అభిప్రాయం చెప్పాలని కోర్టు కూడా కోరింది. సో గురువారం మధ్యాహ్నం దీనిపై ఫర్దర్ విచారణ జరగబోతోంది కాబట్టి సిట్టు విచారణను ప్రస్తుతానికి తాత్కాలికంగా వాయిదా వేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా డీజీపీ ప్రకటించారు.